అలా అలా గోదావరి నదీ తీరాన వేడి వేడి పుల్లట్లు వేసుకుని తింటూ ఉంటే ఎంత బాగుంటుంది చెప్పండి. అలాంటి పుల్లట్లు మన ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అందరికీ నమస్తే అండి. నా ఫేవరెట్ పుల్లట్ల కోసం ముందుగా బౌల్లో రెండు కప్పులు బియ్యానికి ఒక కప్పు అటుకులు వేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఈ అట్లు కోసం రేషన్ బియ్యం వాడుకుంటే బాగుంటుందండి. అలాగే ఇందులో ఇప్పుడు అరకప్పు పెరు పుల్లటి పెరుగు, ఒక స్పూన్ మెంతులు వేసి రాత్రంతా నానబెట్టేసుకోవాలి. ఉదయాన్నే ఈ బియ్యం అటుకులు చక్కగా నానిపోయి ఉంటాయండి. ఈ నానబెట్టుకున్న అటుకుల బియ్యం మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని సరిపడా ఉప్పు, తగినన్ని నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పుల్లట్లకి కాం కాంబినేషన్గా ఆలు కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఈ ఆలు కూర కోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులో రెండు ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి కలుపుకొని మగ్గించుకోవాలి. ఈ మగ్గుతున్న ఉల్లిపాయల్లో రెండు బంగాళదుంపలు వేసుకుని అవి కూడా చక్కగా మగ్గనివ్వండి. అందులో ఇప్పుడు సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత కారం వేసి అడుగు అంటకుండా రెండు నిమిషాలు బాగా కలుపుతూ ఉండండి. సరిపడా నీళ్ళు పోసుకోవాలి. ఈ కూర చిక్కదనం కోసం బౌల్లో రెండు మూడు స్పూన్లు శనగపిండి తీసుకుని కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న శనగపిండి మిశ్రమాన్ని మన కూరలో కూరని కలుపుకుంటూ కూరలో వేసుకోవాలి. అలా కూరలో వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు కూరని బాగా ఉడకనివ్వాలండి. అలా ఉడుకుతున్నప్పుడే ఫైనల్గా మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు పుల్లట్లు అనేవి ఎలా వేసుకోవాలో చూద్దాము. పాన్ పెట్టుకుని పాన్ని బాగా వేడెక్కనివ్వండి. ఈ వేడివేడి పెనం పైన అట్టు అనేది వేసుకుని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. అట్టుని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఈ పుల్లట్లకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. అండ్ ఈ అట్లు ఎలా అంటే అలా వస్తాయి, ఏ ప్రాబ్లం ఉండదు. పాన్కి స్టిక్ అవ్వడం కానీ, తీసేటప్పుడు ఇబ్బంది పడటం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఈ అట్లు వేడి వేడిగా పుల్ల పుల్లగా తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పట్లా చట్నీతో కాకుండా ఈ అట్లు ఇలా ఆలు కూరతో ఒకసారి వేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఈ విధంగా ఎన్ని అట్లు కావాలంటే అన్ని అట్లు వేసుకోవచ్చు. అండ్ మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకొక రోజు అయితే యూస్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులకైతే పులిసిపోతుందండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.